సుప్రసిద్ధ కథా రచయిత రావి కొండలరావు గారు రచించిన ఓ కథారత్నం మానవత్వంతో పరిఢవిల్లిన అభిప్రాయం అనే కథ మనం ఇప్పుడు తెలుసుకుందాం. స్త్రీలు అపరిచితులైన పురుషులతో జాగ్రత్తగా ఉంటారు. వారిని అంత తొందరగా నమ్మరు, నమ్మకూడదు కూడా. కానీ కొన్ని సంఘటనలు పరిశీలిస్తే పురుషుల్లో కూడా మంచివారు ఉంటారని, వారు స్త్రీలకు సహాయం చేస్తారని నిరూపితమయ్యాయి. అలాంటి వాటిలో ఒక సంఘటన ఆధారంగా చేసుకొని రూపొందించిన కథ ఈ అభిప్రాయం అనే కథ. కథలోకి వస్తే సుశీల ఒక్కతే రైలు ప్రయాణం చేస్తుంది. కొత్తగా పెళ్ళైన మహిళ తప్పని పరిస్థితుల్లో ఒంటరిగా బయలుదేరుతుంది. ఆగి ఉన్న రైలులో గాలి లేక ఇబ్బంది పడటం చూసి ఫ్యాన్ ఆమె వైపు తిప్పుతాడు ఆంజనేయులు అనే వ్యక్తి. అందుకు సుశీల కోపంగా చూస్తుంది. పురుషులంటే ఆమెకు ఒక రకమైన భావం. మగవాళ్ళు మంచివారు కారని, ఒంటరిగా ఏ స్త్రీ కనిపించినా వదిలిపెట్టరని, ఈ పురుష జాతి అంతా ఇంతే అని ఆమె అభిప్రాయం. ఆమెకి ఎదురుగా పత్రిక చదువుకుంటూ ఉంటాడు ఆంజనేయులు. అతను తన వైపే చూస్తున్నాడని ఆమె భావిస్తూ ఉంటుంది. నిజానికి ఈ ఆంజనేయులు ఆమె వైపు చూడడు. అయితే సుశీల తలనొప్పితో బాధపడుతుంటే మందు ఇస్తానంటాడు. కొరకొరగా చూసి ఏం అవసరం లేదు అంటుంది సుశీల. నిజానికి తలనొప్పితో బాధపడుతూనే ఉంటుంది. పరపురుషుల దగ్గర ఏమీ తీసుకోకూడదు అని అనుకుంటుంది. కానీ శిరోభారం అధికమవటం చేత తీసుకోక తప్పలేదు. ఆంజనేయులు కాఫీ, టిఫిను అన్నీ తెచ్చిస్తాడు. కొన్ని పత్రికలు, పుస్తకాలు కూడా అందిస్తాడు. బండి దిగేలోపు కావలసిన సహాయాలన్నీ చేస్తాడు. ఆమె నుంచి ఏమీ ఆశించకుండానే తోటి వారి దగ్గర ఉన్న వాటిని తస్కరించాలి, ఎదుటి వారిని మానసికంగా హింసించి బాధ పెట్టాలి అని ఆలోచనలు పెరుగుతున్న ఈ కాలంలో ఆంజనేయులు లాంటి మంచివారు కూడా ఉన్నారు.
సుశీల తనను నిందించినప్పటికీ సహాయం చేస్తాడు. అది మానవత్వం అంటే. ఇక్కడ సుశీల అభిప్రాయం తప్పు. ఈ కథలో అందరూ మగవాళ్ళలాంటి మగవాడు కాదు ఆంజనేయులు. మానవత్వంతో శోభిల్లిన వ్యక్తిత్వం ఆంజనేయులది. మానవత్వం అన్నది మనిషికి సహజ లక్షణం. నేటి సమాజంలో ఇది క్రమేణా అంతరించుకుపోతుంది. అయినప్పటికీ ప్రేమ, మంచితనం మనిషికి వాసనారూపంగానైనా ఉంటాయి. రావి కొండలరావు కథల్లో ఇలాంటి మానవీయ విలువలు మనకు దర్శనమిస్తూనే ఉంటాయి. మనుషుల స్వభావాలను, మంచి చెడ్డలను ఆయా కథల్లో వివరిస్తూనే కోల్పోతున్న మానవీయతను తనదైన కోణంలో సమాజానికి తెలియపరిచారు రావి కొండలరావు గారు. ధన్యవాదాలు.